హాయ్ ఫ్రెండ్స్, నేను బెంగళూరు నుంచి విజయవాడ అయితే బయలుదేరాను. మంగళగిరిలో మా తమ్ముడు ఉన్నారు. అలా తమ్ముడు ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది. అలాగే మంగళగిరి శారీస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. అలా శారీ కూడా తీసుకొస్తాను, శ్రావణం వచ్చింది కదా అని విజయవాడ బయలుదేరాను. అలాగే అలా అమ్మవారి గుళ్ళు, కొన్ని దేవస్థానాలు అయితే దర్శనం చేసుకుంటాను. ఇంకా నేనైతే బెంగళూరు నుంచి మంగళగిరి వెళ్తున్నాను. మంగళగిరి బైపాస్లో నేను బస్సు దిగి ఇంకా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉండి కొన్ని శారీస్ అయితే నేను పర్చేస్ చేస్తాను, మంగళగిరి శారీస్. మీలో ఎవరికైనా ఇంకా హోల్సేల్ ప్రైజ్లో వచ్చే షాపులు ఏమైనా మీకు తెలిసినట్టు ఉంటే షాప్ పేరు కామెంట్ చేయండి, నేను హోల్సేల్లో తీసుకుంటా. ఇదనమాట. శారీస్ అయితే కలర్ చాలా చాలా బాగున్నాయి. ఇవి నాకు చాలా ఇష్టం మంగళగిరి శారీస్, అందుకనేసి అయితే నేను వచ్చేసాను. ఇంకా తమ్ముడు ఉన్నారు కాబట్టి అవకాశం ఉంది కాబట్టి నేనైతే మంగళగిరి షాపింగ్కి వచ్చేసాను. బెంగళూరులో బస్ ఎక్కి మంగళగిరిలో దిగుతా, మళ్ళీ మంగళగిరిలో బస్ ఎక్కి బెంగళూరులో దిగుతా కాబట్టి నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇదనమాట ఫ్రెండ్స్. నేనైతే ప్రస్తుతానికి విజయవాడలో ఉన్నాను, అందుకే వీడియో చేయలేకపోతున్నాను. త్వరలోనే మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకైతే ఒక లైక్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి. Okay friends, bye. Thank you for watching.